Hi friends, welcome to our channel. Friends, మేము ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏమిటంటే మా గిరిజన ప్రాంతంలో వంజంగి కొండలకైతే మేము వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కరెక్ట్ మేము పాడేరు పాత కాంప్లెక్స్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం. అయితే చాలా చీకటి ఉంది కదా ఈరోజు, మంచు గట్టిగా పడుతుంది,
ఆ, చాలా పడుతుంది, వర్షం పై పడుతుంది.
వ్యూ బాగుంటుంది కదా వంజంగి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే మొత్తం అంతా టూరిస్టులు ఉండే ప్లేసు. వచ్చే టూరిస్టులు అంతా కూడా ఇక్కడే స్టే చేస్తుంటారు అనమాట. బాగున్నాయి కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వచ్చే టూరిస్టులు అయితే ఇక్కడే స్టే చేస్తుంటారు. ఫ్రెండ్స్, కొందరైతే నడుచుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఇక్కడ రోడ్డు బాగాలేదు, బురదగా ఉంది అనుకుంటాను, అందుకే కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు. పద పద. కొంతమంది బైక్ ఎక్కించలేక మరి దిగ్గేసి నడుచుకుంటూ వెళ్తున్నారు. కానీ మన చండీగఢ్ తెలుసు కదా, డ్రైవింగ్ రైడర్ రైడర్ అనుకోవాలి, ఎలాంటి రోడ్కైనా వెళ్ళిపోతారు అనమాట. చూస్తున్నారు కదా, కొందరైతే నడుచుకుంటూ మరి వెళ్తున్నారు టూరిస్టులు. ఫ్రెండ్స్, మీద కొండకైతే వచ్చాము, కానీ ఇక్కడ వాటర్ బాటిల్స్ అంటూ కొన్ని టాటా కూలర్స్ అంటూ అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ కొండ ఇంకా మీదకి ఎక్కాలా. చాలా మంది ఇంకా ఘాటకైతే అలసిపోయారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పెద్ద ఘాట్ అయితే ఎక్కుతున్నాం, దగ్గర వచ్చాం కానీ ఈ ఘాట్ ఎక్కడానికి కష్టంగా ఉంది. ఫ్రెండ్స్, మనం వచ్చాము, చూస్తున్నారు కదా, వ్యూ పాయింట్ వచ్చాము. ఇక్కడ చాలా మంది టూరిస్టులు అయితే ఉన్నారు. ఇంకా పూర్తి తెల్లవారాక చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వ్యూ అయితే చాలా బాగుంది. మనకు సూర్యుడు ఉదయిస్తున్నప్పుడైతే మంచి అందం కనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు సూర్యుడు అయితే ఇంకా ఉదయిస్తున్నాడు. ఇప్పుడైతే చాలా అందం కనిపిస్తుంది, చూడండి చివరి వరకు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టూరిస్టులు అయితే ఈ అందాల ప్రకృతిలో ఎంతో ఆనందంతో ఫోటోలు తీసుకుంటున్నారు.
కెమెరా ఎంత ఏమనుకున్నా బ్లర్ అయ్యేస్తాను నేను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే పుల్ల చికెన్ కాల్చుతున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే టీ కూడా అమ్ముతున్నారు, ఇంకా టిఫిన్ కూడా తయారు చేస్తున్నారు. ఏకంగా షాప్లో పెట్టేశారు అనమాట. ఇక్కడ వచ్చే టూరిస్టులు అందరూ తీసుకుంటారు ఇది. ఫ్రెండ్స్ మేము ఇంకా కిందకైతే దిగిపోతున్నాము. ఇంకా చాలా కిందకి దిగాలి, ఎందుకంటే చాలా ఎత్తైన కొండలు ఉన్నాం మేము. మేము ఎంతో కష్టంగా అయితే ఘాట్ ఎక్కి వచ్చాము. నిజంగా చెప్పాలంటే కానీ టూరిస్టులు ఎలా దిగిపోతున్నారో తెలియట్లేదు. ఘాట్ ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ మరి ఎంతో చూడాలని ఎంతో ఆతృతతో ఈ ఘాట్ ఎక్కి మరి వస్తున్నారు. ఇంకా మనం చూస్తున్నారు కదా, కిందన టవర్ కనిపిస్తుంది, సెల్ టవరు. అక్కడికి మనం దిగాలి. అక్కడే మేము బైక్ అయితే పార్క్ చేసాము.
మనకి చాలా కింద దిగాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఏదో అమ్ముతున్నారు. ఏటన్నా ఇది? మూడికల్లా. దేనికి ఇది? మరి ఇది పసుపు కలర్ ఉంది, పసుపా ఏంటిది? పసుపా? దేనికి ఇది? మనం కూరేసుకున్నాక అది టీ పొడా? ఆహా
కాదు, ఇది టీ పొడి, అది కాఫీ.
ఆహా, ఇది టీ పొడి, ఇది టీ పొడి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే టీ పొడి అంట. చాలా బాగుంటుంది, టేస్టీ ఉంటుంది. మరి మా గిరిజన ప్రాంతంలో అయితే మరి నేచురల్గా సొంతంగా పండించుకుని చేసి మరి అమ్ముతుంటారు. ఇదైతే టీ కాఫీ పొడి అంట. చూస్తున్నారు, ఇది పసుపు. ఇదైతే కొన్ని తలనొప్పికి కానీ, ఇంకా చుండ్రు కానీ, ప్యాన్లు కానీ, ఇంకా అనేక రకాల ఈ జబ్బులు కూడా కొన్ని మందులు ఉన్నాయంట మన దగ్గర. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే ఇంకా బైకులు పార్కింగ్ చేసిన దగ్గర వచ్చేసాము. ఇక్కడ చాలామంది పార్క్ చేస్తున్నారు, చాలా జనాలు కూడా వచ్చారు ఇక్కడ. ఫ్రెండ్స్ ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటామైతే మేము.